మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. తనకు తను తోపుగా చెప్పుకున్నటువంటి ram gopal varma ఇంటి చుట్టూ హైడ్రామా నడుస్తుంది. సరే, ఆ ఇల్లు అనకూడదు, డెన్ అంటారు. ఆయన డెన్ అని పేరు పెట్టుకున్నాడు. ఆ డెన్ చోట ఒంగోలు పోలీసులు arrest చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ ఆయన మాత్రం arrest కాకుండా ఆపుకోవడానికి కోర్టులో బెయిల్ పిటిషన్లు వేసుకుంటా ఉన్నాడు. arrest చేయాలని ఎట్టి పరిస్థితుల్లో పోలీసులు తప్పించుకోవాలని వర్మ. ఏంటి భయపడిన వర్మ పోలీసులకు ఎందుకు భయపడుతున్నాడు?
ఇదేం కర్మ వర్మ టైటిల్ బాగుందా?
<laughs>
అంటే కొత్త సినిమా
అంటే ఆయన పాటని మీరు చెప్పారు,
ఇదేం కర్మ వర్మ. ఇప్పుడు తొండముదిరి ఊసర వెళ్ళవుతుంది అన్నట్టుగా ఒక గొప్ప సినిమా దర్శకుడు, ఒక గొప్ప సాంకేతిక నిపుణుడు, దేశం గర్వించదగ్గ గొప్ప సాంకేతిక నిపుణుడు. ఎందుకంటే భారత చలనచిత్ర రంగంలో లేదు తెలుగు చలనచిత్ర రంగంలో వర్మ తీసుకొచ్చినటువంటి టెక్నికల్ చేంజెస్, అసలు అతను ఒక స్కూల్. అలాంటి వ్యక్తి చివరికి ఈ భ్రష్టత్వం, ఈ ఉన్మాదం ఏంటి? నేను అన్నది అదే, తొండ ముదిరి ఊసరవెల్లైనట్టుగా.
అంటే సహజంగా చెప్తా ఉంటారు, మనిషి మంచోడే కానీ పిచ్చి కుక్క కరిసింది, అప్పటి నుంచి పిచ్చెక్కిందని. అంటే వైసీపీ పార్టీ కరిసినప్పటి నుంచి అట్ట అయ్యాడని.
అంటే ఇప్పుడు అది ఇక ఎన్టీ రామారావు, సీనియర్ ఎన్టీఆర్ గతంలో కాంగ్రెస్ పార్టీని ఏమని విమర్శించేవాళ్ళంటే చెట్టు ఉడికాక కుక్కమూతి పిందులు అనేవాడు. అంటే ఇప్పుడు కుక్కమూతి పిందెగా ఇవాళ ram gopal varma. ఏంటి ఇప్పుడు ఒక శివాతోనో ఏమో ఆయన బిగిన్ అయింది ఆయన కెరీర్, అదొక పెద్ద సంచలనం అప్పట్లో యూత్ కాలేజ్ డేస్లో.
అవును. అవును.
అంటే ఒక చక్కటి కమర్షియల్ ఎలిమెంట్స్ని అటు బాలీవుడ్ అనేక సినిమాలు, ఏది అమితాబ్ బచ్చన్తో ఈయన కలిసి తీసిన సినిమాలు, రంగీలా, సర్కార్, అంటే ఎప్పుడైతే తప్పటడుగులు పడ్డాయో ఇక తప్పుడు బాట ఎలా పట్టాడో.
అవును.
అసలు ram gopal varma రాజకీయం ఆయన అడుగులేసిన సందర్భంగా ఈ రాజకీయ నాయకుల ఇతివృత్తాలతో సినిమాలు తీస్తూ బెదిరించటం, లేకపోతే బ్లాక్మెయిలింగ్ చేయటము, తద్వారా ఆ ప్రొడక్షన్ డబ్బు కూడగొట్టడం.
అవును.
అంటే తను తీయబోయే సినిమాలకి ఏమి ఎవరూ తనతో సినిమాలు తీయటానికి సిద్ధంగా లేని నేపథ్యంలో వర్మ ఏ బాట పట్టాడు? ఒక కథాంశాన్ని ఎంచుకోవటం, వివాదాస్పద కథాంశాన్ని తీసుకుని దాని నుంచి పెట్టుబడులు సేకరణకు తప్పటడుగులు వేయడం. ఇప్పుడు రక్త చరిత్ర 1 అన్నాడు, రక్త చరిత్ర 2 అన్నాడు.
అవును.
అది పరిటాల లేకపోతే మద్దెల చెరువు, ఆ రెండు ఫ్యాక్షన్ దీంట్లో.
అవును.
నెక్స్ట్ వంగవీటి అన్నాడు.
అవును.
ఏది అటు దేవినేని నెహ్రూ, వంగవీటి రంగ వాళ్ళని వెళ్ళి కలవడం. అక్కడ కూడా బాలీవుడ్లో అదే, ఏది దావూద్ ఇబ్రహీంతో లేకపోతే ఏదో ఒక రకమైనటువంటి చీకటి సినిమాలు. అంటే ఏంటి మన డార్క్ ఎరా, ఇప్పుడు తాజ్ హోటల్ పేలుడు, దానిపైన ఒక సినిమా. అంటే అతని అడుగులు ఏ విధంగా భ్రష్టత్వం పడుతూ వచ్చిందో చివరికి ఏ స్థాయికి చేరాడు, ఏదో కమ్మరాజ్యంలో కడప రెడ్లు అనే టైటిల్ పెట్టాడు.
<laughs>
అసలు అదేం టైటిల్ అంటే కమ్మరాజ్యం ఏంటి
అంటే దాన్ని అమ్మరాజ్యంగా మార్చాడు తర్వాత.
ఇప్పుడు విజయవాడ కమ్మాళ్ళు ఒక్కళ్ళేనా అక్కడ ఉన్నది? అంటే మీరు విజయవాడ నేపథ్యంలో సినిమా తీయాలనుకున్నప్పుడు కడపలో ఉన్నది రెడ్లు ఒక్కళ్ళేనా? అంటే అతని భ్రష్టత్వం, అతని ఉన్మాదం ఇక చివరి స్థాయికి ఎలా మారిందో ఇక్కడే కనపడుతోంది. అసలు లేకపోతే ఏంటిది, రేపు ఎలక్షన్ బిఫోర్, ఎలక్షన్ ముందు మార్ఫింగ్ ఫోటోలతో, మార్ఫింగ్ వీడియోలతో నువ్వు ఒక టీజర్ వదులుతావా? అంటే ఎన్నికలను ప్రభావితం చేసి ప్రజల యొక్క బలహీనతలను ఆధారంగా తీసుకుని నువ్వు నీకు నచ్చిన వాళ్ళని గెలిపించాలన్న కుట్ర. పవన్ కళ్యాణ్, లోకేష్ వాళ్ళ వ్యక్తిత్వ హననం ఏంటి?
అవును.
అసలు కొన్ని సినిమాల్లో లోకేష్ని ఏ విధంగా చూపించాడో మనం చూసాం, పవన్ కళ్యాణ్ ఎలా చూపించాడో మనం చూసాం.
అవును. అవును.
భారత చలనచిత్ర చరిత్రలో ఏ సినీ దర్శకుడు ఈ విధమైన భ్రష్టత్వం మనం చూడలేం.
అవును.
అంటే మీరు సమకాలీన అంశాలని మీరు సినిమాలుగా తీసుకున్న ఒక సామాజిక ఇతివృత్తం ప్రధాన అంశాలతో ప్రజా చైతన్యమే లక్ష్యంగా పనిచేయాల్సిన సినిమాని ఏం చేశాడు? స్వార్థ రాజకీయాలని ఉపయోగంలో పడుతూ తను భ్రష్టు పట్టాడు.
రాజకీయంగా కూడా సార్ ఒకప్పుడు మీకు తెలిసే ఉంటుంది, చాలా సినిమాలు వచ్చాయి కమ్యూనిస్ట్ భావాజాలంతో, లేకపోతే అభ్యుదయం భావాజాలంతో, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాలు విమర్శించుకుంటూ వచ్చాయి. కానీ ఇలా ఉండేవి కావు కదా సినిమాలు.
అరే అసలు ఈ సినిమాలు ఏంటి? ఇప్పుడు వ్యూహం, లక్ష్మీస్ ఎన్టీఆర్ అంటే అవసరమా ఏంటి? లక్ష్మీస్ ఎన్టీఆర్ అనేది నువ్వు ఏదో ఎన్టీఆర్ అనే సినిమాకి నువ్వు దానికి పోటీగా ఇప్పుడు ఏ విధంగా ఇతను తప్పటడుగులు పడ్డాయో రామ్ గోపాల్ వర్మ ఈ వరుస ఆఖరి దశ మనం చూసినట్లయితే అతని పతనం పరాకాష్ఠకి చేరిందనమాట.
అవును.
ఇప్పుడు ఈ కేసులు, ఇప్పుడు ఇదేం కర్మ వర్మ అన్నది అందుకే.
అవును.
ఎందుకు అవి తీయడం, ఎందుకు వాటిని ప్రజల మీదకు వదలడం ఎందుకు?
<laughs>
ఇప్పుడు ఈ కేసుల్లో పోలీసు చుట్టూ ఇవాళ పారిపోవడం అంటే ఎంతమంది తెలుగు సినీ దర్శకులు మనం చూడలే.
అంటే వర్మ పారిపోయాడా?
అంతే కదా మరి. వాళ్ళు ఇంతవరకు మరి పోలీసులు ఆయన ఇంటి ముందు కాపలా పడుతుంటే దాక్కోవటం ఏంటి? ఎక్కడున్నాడు? స్విచ్ ఆఫ్ సెల్ ఫోన్. ఎక్కడ కోయంబత్తూరు
అంటే భయపడ్డు కదా సార్, రామోయిజం అంటాడు, సిద్ధాంతాలు చెప్తాడు, ఆయన భయపడ్డు అంటారు అందరికీ. అసలు దానికే భయపడిన నేను, వాళ్ళకి భయపడేది ఏంది అంటాడు ఆయన.
నా ఇష్టం అని ఒక పుస్తకం రాస్తాడు.
రాస్తాడు.
అంటే ఒక పెక్యులర్ మైండ్ సెట్ అనమాట. ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టుదో దారి అనేదే రాముయిజమా? వివాహ వ్యవస్థ మీద తిరుగుబాటు అంటాడు, బిడ్డను కాదంటాడు, అటు కుటుంబ విలువలు మంట కలిపిన పరిస్థితి. ఇప్పుడు నీ వల్ల ఈ సమాజానికి ఏంటి?
ఇప్పుడు అంటే ఆఫ్‌కోర్స్ సమాజానికి నేనెందుకు ఇవ్వాలని కూడా అడ్డంగా మాట్లాడతారు. అడ్డంగా మాట్లాడటమే రాముయిజమా?
<laughs> హ్మ్.
దానికి ఒక పెద్ద ఇజం. ఏది ఇప్పుడు ఉన్మాదం కూడా ఒక ఇజంగా మారిన పరిస్థితుల్లో ఈ సమాజాన్ని ఎవరు కాపాడాలి?
హ్మ్.
సైకోలంతా ఒక చోట చేరారు.
ఆ!
ఇవాళ సైకో రాజ్యంగా ఆంధ్రప్రదేశ్ని చేయాలని చూసిన పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు ఈ క్షమాపణలు.
హ్మ్.
ఇంకా పోసాని ఇంకా 1000 రెట్లు మేలు. ఏది అతను చివరి దశలో ఓడిపోగానే తత్వం బోధపడిందో ఏమో క్షమాపణ మనం చూసాం.
హ్మ్.
ఇంకా రాజకీయాలకి నేను గుడ్ బై అనో ఏదో చెప్పాడు మొన్న.
అవును.
నేను రామ్ గోపాల్
శ్రీరెడ్డి కూడా క్షమాపణ చెప్పింది సార్. శ్రీరెడ్డి కూడా క్షమాపణ చెప్పింది.
శ్రీరెడ్డి అసలు పేరు పేరున లోకేష్ అన్న క్షమాపణ, అనితమ్మ క్షమాపణ, పవన్ కళ్యాణ్ గారు నన్ను క్షమించండి అని ఆమె పదే పదే వీడియోల్లో ఓపెన్ లెటర్స్ కూడా రిలీజ్ చేసింది శ్రీరెడ్డి.
ఆ!
ఇప్పుడు చివరికి శ్రీరెడ్డిలో పశ్చాత్తాపం చూసాం, పోసానిలో పశ్చాత్తాపం చూసాం,
అది పశ్చాత్తాపమేనా? తప్పించుకునే ప్రయత్నమా?
కానీ రామ్ గోపాల్ వర్మలో ఆ మాత్రం కూడా లేదా?
ఆ!
ఆ వరుస క్రమంలో రామ్ గోపాల్ వర్మ కూడా ఒక సెల్ఫీ వీడియో వదులుతాడు అనుకున్నా.
ఆ! <laughs>
ఏది ఇక నేను రాజకీయ అంశాలకి గుడ్ బై, ఇక రాజకీయ ఇతివృత్తాలతో ఇక నేను సినిమాలు టీజర్లు తీయను, ఇకపై సామాజిక అంశాలు లేకపోతే ఏదైనా సాంకేతిక పరమైన అంశాలతో తీస్తానని ఒక ప్రకటన వచ్చుద్ది అనుకుంటే ఎక్కడున్నాడు ఇప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ అంట.
హ్మ్.
ఎక్కడో కోయంబత్తూరులో నుంచి ట్వీట్లు ఏవో చూస్తున్నాం.
హ్మ్.
అక్కడ ఏదో మోహన్ లాల్తో కలుస్తున్నానో లేకపోతే ఇంకేదో రకరకాల ట్వీట్స్. దురదృష్టం ఏంటి, విషాదకరం అన్నమాట. ఒక గొప్ప సినిమా దర్శకుడి యొక్క పతనం ఈ స్థాయిలో ఉంటుందనేది ఊహాతీతం. అంటే ఏంటి, నువ్వు ఎవరితో స్నేహం చేశావో ఆ దుష్ఫలితాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డితో ఎప్పుడైతే కలిసి నడిచాడో అప్పుడే రామ్ గోపాల్ వర్మ పతనం.
జగన్మోహన్ రెడ్డి తను చెడిపోయేది కాక ఇంతమందిని చెడగొట్టాడు ఎందుకు సార్?
అంటే ఒక దొంగ 10 మంది దొంగలు అతని చుట్టూతా తిరుగుతుంటారు.
హ్మ్.
ఒక ఉన్మాది 10 మంది ఉన్మాదులు అతని చుట్టూతా చేరతారు.
హ్మ్. హ్మ్.
సహజం అన్నమాట. ఏంటి వీళ్ళకి డబ్బు, ఏంటి డబ్బు కోసం ఏ గడ్డైనా తింటారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ నీకేం తక్కువ? నీకు రామ్ గోపాల్ వర్మ నీకు పేరు తక్కువ, ప్రఖ్యాతి తక్కువ, దేశం మొత్తం నీకంటూ ఒక బ్రాండ్, ఒక స్కూల్, నీ నుంచి అనేక మంది తయారై ఇవాళ ఇండస్ట్రీకి వచ్చినటువంటి పరిస్థితుల్లో వర్ధమాన దర్శకులని లేకపోతే నటుల్ని ప్రోత్సహించాల్సినటువంటి పరిస్థితుల్లో ఎక్కడ రాఘవేంద్రరావుని చూసాం. ఇప్పుడు చక్కగా రాఘవేంద్రరావు ఆయన ఏంటి, ఆయన తీసినటువంటి సినిమాలన్నింటినీ ఎలా తీశాడు ఏంటని ప్రోగ్రామ్స్ చేస్తూ ఈటీవీలో ఏదో ప్రోగ్రామ్ మనం చూసాం. రాఘవేంద్రరావు ఇక మాట్లాడటం బిగించేశాడు, ఇంతకుముందు మాట్లాడేవాడు కాదు. అలాంటిది ఆయన వరుస పెట్టి చక్కటి అదంతా ఏంటి, రాబోయే భవిష్యత్తు దర్శకులకి, నటులకు ఒక ప్రేరణ, ఒక స్ఫూర్తి. ఇప్పుడు నా ఇదేదో కవనం అని వస్తుంది, ఎవరిది? నా ఉచ్ఛ్వాసం కవనం అని చెప్పి ఆయన ఎవరు? ఆ సినీ రచయిత శాస్త్రి, సీతారామ శాస్త్రి. అట్లా ఇప్పుడు సీతారామ శాస్త్రి ఆయన రాసిన పాటలు, దాని వెనుకున్న సాహిత్యం ప్రజల్లోకి వెళ్ళటానికి కార్యక్రమాలు అవి తీసుకోవాలి.
అవును.
కానీ రామ్ గోపాల్ వర్మ కమ్మరాజ్యంలో కడపరెడ్లు ఏంటి, వ్యూహం 1, వ్యూహం 2 ఎక్కడుంది?
<laughs>
ఏమైంది నీ వ్యూహం? ఇవాళ ప్రకాశం జిల్లా వ్యూహమా పోలీసులు?
<laughs> వ్యూహం పేరు పెట్టి పద్మవ్యూహంలో ఇరుక్కున్నాడు అని.
దురదృష్టం.
Thank you sir, thank you.
నమస్తే.